హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మందారం చూడండి, ఇది నేను నెల క్రితం తెచ్చిన మందారం అండి. ఇప్పుడు నాకు ఎంత చక్కగా పూసిందో చూడండి, పెద్ద మందారము. అయితే నేను నర్సరీకి వెళ్ళాను. ఇది నెల క్రితం తెచ్చిన సంపంగి అండి, అప్పుడు మీకు చూపించాను కూడా, సింహాచలం సంపంగి. నాకు చక్కగా బాగా ఈ చిగుర్లు వచ్చి మొగ్గలు వచ్చి చక్కగా పువ్వులు కూడా వచ్చేస్తున్నాయండి. ఇది గ్రాఫ్టెడే. నేను ఈ విజయవాడలో మూడు నర్సరీలకు వెళ్ళానండి. అక్కడ మొక్కలు ఎట్లా ఉన్నాయి, వాటి రేట్లు ఏంటో కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూద్దురు కానీ. నేను తెచ్చుకున్న మొక్కలు ఎంతో కూడా మీకు చెప్తాను. చూడండి చిగుర్లు ఎంత బాగా వస్తున్నాయో చూడండి ఆ సింహాచలం సంపంగికి. ఈ మొక్క నేను తెచ్చుకున్నది రెండు వందల ఇరవై రూపాయలండి గొల్లపూడి నర్సరీలో. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న నర్సరీ వచ్చి లక్ష్మీ గణపతి నర్సరీ అండి. ఇది మనం బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్కి వెళ్ళే దారిలో ఈ కృష్ణలంక కట్ట ఉంటుంది కదా, బందర్ కాలువ పక్కన, ఆ కట్ట మీద ఉన్న నర్సరీ అండి ఇది. వీళ్ళ దగ్గర ఉన్న గులాబీలు చూడండి. వీళ్ళ దగ్గర ఏ గులాబీ అయినా సరే, అంటే ఆ కవర్లు అన్నీ కూడా పెద్ద కవర్లే ఉన్నాయి. అది ఎనభై రూపాయలు అన్నారండి. అంటే కొన్నేమో బటన్ రోజెస్ ఎక్కువ ఉన్నాయి, ఇవేమో బెంగళూరు గులాబీ. బటన్ రోజెస్ కలర్స్ కూడా ఉన్నాయండి. ఎల్లో ఉంది, లైట్ పింక్ ఉంది, ఇంకా పింక్ ఉంది, అట్లా చాలా ఉన్నాయి. మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇది చూడండి బటన్ రోజు ఎల్లో, ఇది ఎనభై రూపాయలు అన్నారండి. ఇది ఏ కవర్ అయినా సరే, అంటే గులాబీ ఏ ఏదైనా సరే, ఏ కలర్ అయినా ఆ కవరు అంతా ఒకటే సైజు ఉన్నాయి. ఇవి ఎనభై రూపాయలు. మీకు కావాలంటే కనుక వెళ్ళి చూడండి. వీళ్ళ దగ్గర ఉన్న గులాబీలండి ఇవి. ఇవి చాలా ఉన్నాయి చూడండి. ఈ చామంతులు అండి. చామంతులు అయితే నేను రేటు అడగలేదు. చామంతులు కూడా అవి కొంచెం పెద్ద కుండీలో ఉన్నాయి, మరి రేటు ఎక్కువే ఉండి ఉంటుందేమో అనుకుంటున్నాను. నేనైతే అడగలేదు, నా దగ్గర నా దగ్గర వేరే ఉన్నాయండి, అందుకే అడగలేదు నేను. చామంతి తెచ్చుకోలేదు నేను. ఇవి కావాలన్న వాళ్ళు చామంతి కూడా మీకు చూసుకోండి వెళ్ళి, అంటే తెచ్చుకోవాలనుకుంటే కనుక. ఆ కుండీ చూడండి ఎంత ఉందో. అన్ని కలర్స్ అంటే చాలా వరకు ఉన్నాయి కలర్స్. చామంతి మొక్కలు కూడా హెల్తీగానే ఉన్నాయి. ఈ కలోంజీ అండి, ఈ కలోంజీ కూడా మూడు రంగులు ఉన్నాయి. ఎల్లో ఉంది, లైట్ పింక్ ఉంది, రెడ్ ఉంది, మూడు కలర్స్ ఉన్నాయండి.
ఈ కలోంజీ. మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మెడిసినల్ ప్లాంట్స్ కావాలన్నా కూడా మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు. మనకి ఆన్లైన్లో అయితే మెడిసినల్ ప్లాంట్స్ నూట యాభై రూపాయలండి ఏ ఒక్కో మొక్క మనకి ఆన్లైన్కి. మళ్ళీ దానికి కొరియర్ ఛార్జెస్ కూడా పడతాయి. విజయవాడలో ఉన్న వాళ్ళు మెడిసినల్ ప్లాంట్స్ కావాలనుకున్నా కూడా ఈ లక్ష్మీ గణపతి నర్సరీలో మీరు తెచ్చుకోవచ్చు. వీళ్ళ దగ్గర పండ్ల మొక్కలు కూడా ఉన్నాయి. ఇది మనం బస్ స్టాండ్ నుంచి బెంజ్ సర్కిల్ వైపు వెళ్ళే రోడ్డు అండి. ఇది హైవే చూడండి, మీకు చూపిస్తున్నాను నేను. ఇది బ్లాక్ ఉమ్మెత్త అండి. మెడిసినల్ ప్లాంట్స్ అని చెప్పాను కదా, కావాలన్న వాళ్ళు తెచ్చుకోండి. బ్లాక్ ఉమ్మెత్త ఇది కూడా మెడిసినల్ ప్లాంటే, హండ్రెడ్ రూపీస్ అంటండి ఇది. పండ్ల మొక్కలు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర, చూడండి మీరు ఒకసారి, అన్నీ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇప్పుడు మనం ఇంకా ముందుకు వెళ్తే సతీష్ నర్సరీ అని ఉందండి. అక్కడ బోర్డు అయితే ఏముండదు. మనం బెంజ్ సర్కిల్కి వెళ్ళే దారే అండి ఇది కూడా. బాగా ముందుకెళ్ళాలి బస్ స్టాండ్ నుంచి. వీళ్ళ దగ్గర ఉన్న గులాబీలు మీకు చూపిస్తున్నాను. వీళ్ళ దగ్గర అయితే మూడు రకాల రేట్లు చెప్పారండి. ఒకటేమో ఎనభై రూపాయలు చెప్పారు, ఒకటి డెబ్బై రూపాయలు చెప్పారు, ఒకటి అరవై రూపాయలు చెప్పారండి. అది మీరు చూసి తెచ్చుకోవచ్చు రేట్లు అనేవి. కొన్ని కలర్స్ అంటే వాళ్ళ దగ్గర లేనివి, లక్ష్మీ గణపతిలో లేని కలర్స్ కొన్ని వీళ్ళ దగ్గర ఉన్నాయండి. అంటే అది మనం ఎప్పుడైనా సరే నర్సరీకి వెళ్ళినప్పుడు ఒక్క దగ్గరే చూసామనుకోండి, మనకి కావాల్సినవి అన్నీ దొరకవు. మనం వెళ్ళినప్పుడు ఈ పక్కన ఇంకా ఉంటే నర్సరీలు వాళ్ళ దగ్గర కూడా చూస్తే కనుక మనకు నచ్చినవి తెచ్చుకోవచ్చు. రేట్లు కూడా ఎట్లా ఉన్నాయి అనేది కూడా మనకు తెలుస్తుందండి. వీళ్ళ దగ్గర అయితే మందారం కూడా ఉన్నాయి, ఈ గులాబీ ఉన్నాయి, దొండ కూడా ఉందండి. దొండ కూడా ఉంది వీళ్ళ దగ్గర. దొండ మొక్కలు ఉన్నాయి, వంగ మొక్కలు ఉన్నాయి, ఇంకా కొన్ని ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. మీకు కావాలంటే కనుక ఇక్కడ కూడా చూడండి ఈ గులాబీలు. వీళ్ళ దగ్గర అయితే మూడు రకాల రేట్లు చెప్పారండి. మందారం అయితే అరవై రూపాయలే హైబ్రిడ్. ఆ కవర్లు కూడా పెద్ద కవర్లే, చిన్నవి కాదు. మాకైతే మా దగ్గర ఉన్న నర్సరీలు అయితే ఆ మందారాలు హండ్రెడ్ రూపీస్ అండి. మీకు ఫస్ట్లో చూపించిన మందారం ఉంది కదా, ఈ కలర్ చూడండి డిఫరెంట్గా ఉంది. అంటే గులాబీలు కొన్ని కొన్ని కలర్స్ ఒక్కొక్క నర్సరీలో మనం చూడని కలర్స్ కూడా ఉన్నాయి, చూసి తెచ్చుకోవచ్చు అనమాట. వీళ్ళ దగ్గర అయితే మూడు రకాల రేట్లు చెప్పారు గులాబీలు. చూడండి మీరు ఇక్కడ కూడా చూసి. ఇంకా దీనికంటే ముందుకెళ్తే ఇంకో నర్సరీ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు నేను, చూద్దురు కానీ. వీళ్ళ దగ్గర ఉన్న గులాబీలు అండి ఇవి.
ఇప్పుడు మీరు చూసేది వెంకటేశ్వర నర్సరీ అండి. ఇది మనం ఆ సతీష్ నర్సరీకి కొంచెం ఎక్కువ దూరం అక్కర్లేదు, కొంచెం నాలుగు అడుగులు వేస్తే ఉంటుందండి పక్కనే. వీళ్ళ దగ్గర గులాబీలు ఎక్కువే ఉన్నాయి, పండ్ల మొక్కలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఇంకా మనకి మెడిసినల్ ప్లాంట్స్ అంటే కొన్నే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. కలోంజీ ఉంది, తర్వాత చామంతి కూడా ఉన్నాయండి. గ్రీన్ చామంతి ఉంటుందేమోనని వెళ్ళాను నేను, అయితే గ్రీన్ చామంతి అయిపోయింది అన్నారు, మళ్ళీ వస్తాయి అన్నారు. ఇక మళ్ళీ నాకు వెళ్ళటానికి కుదిరితే వెళ్తాను, లేకపోతే లేదు. కొన్ని కలర్స్ వీళ్ళ దగ్గర, అంటే మనం అంతకుముందు చూసిన నర్సరీలో లేని కొన్ని కలర్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయండి. వీళ్ళ దగ్గర నేను వైలెట్ కలర్ గులాబీ తెచ్చుకున్నాను, అది మీకు చూపిస్తాను. వీళ్ళ దగ్గర వచ్చి డెబ్బై రూపాయలండి గులాబీ. అంటే అది ఇది కూడా పెద్ద ప్యాకెట్టే, ఇది డెబ్బై రూపాయలు వీళ్ళ దగ్గర రేటు. మీకు నచ్చితే కనుక మీరు తెచ్చుకోవచ్చు. కలర్స్ వీళ్ళ దగ్గర కూడా బాగానే ఉన్నాయి. మందారము, ఈ మందారము కూడా హైబ్రిడే. అయితే నేను రేట్ అయితే అడగలేదు వీళ్ళ దగ్గర. ఆ సతీష్ నర్సరీలో అయితే ఈ మందారాలు అరవై రూపాయలండి. ఇప్పుడు మీకు చూపించేది పంపర పనస అండి, ఈ పండ్ల మొక్క చూడండి, అది మూడు వందల యాభై రూపాయలు చెప్పారండి. బ్లాక్ జామ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇది ఆకు సంపంగి అండి, ఇది పెద్ద కుండీలో ఉందన్నమాట. అంటే అంత వాసన అయితే రావట్లేదు ఇది, ఈ పువ్వు పండినా సరే. అంటే ఇది మనకి గ్రీన్ కలర్లో ఉంది కదా, ఈ పండితే వాసన వస్తుంది. అంటే మనకి చెట్టు సంపంగి ఉంటుంది, అదైతే కనుక పండిందంటే మంచి వాసన వస్తుందండి. కానీ ఈ ఆకు సంపంగ నాకు అంత వాసన వచ్చినట్టయితే నాకు లేదు. ఇది సింహాచలం సంపంగ చూడండి, ఇది గ్రాఫ్టెడే. నేను మీకు ఫస్ట్లో చూపించింది గ్రాఫ్టెడేనండి. అది నాకు రెండు వందల ఇరవై రూపాయలు అయితే వీళ్ళు ఈ గ్రాఫ్టెడ్ మొక్కను నాలుగు వందల రూపాయలు చెప్పారండి ఆ సింహాచలం సంపంగే. ఇవేమో ఇండోర్ ప్లాంట్స్ అండి, ఈ వెంకటేశ్వర నర్సరీలోనే. ఇవి కూడా వీళ్ళ దగ్గర కూడా బాగానే ఉన్నాయి మొక్కలు అయితే. మీరు రేట్లు అయితే మీరు చూసి అడిగి తెచ్చుకోండి. ఈ చామంతి కూడా ఉన్నాయండి. అయితే గ్రీన్ చామంతి మాత్రం వీళ్ళ దగ్గర లేదు. నేను దానికోసమే వెళ్ళాను. కొన్ని కలర్స్ అయితే ఉన్నాయండి చామంతి. ఇది వచ్చి లిల్లీ అండి, వైట్ లిల్లీ డబల్ పెటల్ అన్నాడు. డబల్ పెటలు ఇది నూట యాభై రూపాయలు చెప్పాడండి వైట్ లిల్లీ డబల్ పెటలు. చూడండి, కావాలన్న వాళ్ళు ఎవరైనా కానీ మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇవి వచ్చి ఎగ్జోరా అండి, నూరు వరహాలు అంటాం కదా, అవి అన్ని కలర్స్ ఉన్నాయి. ఈ నూరు వరహాలు అయితే కనుక ఎల్లో ఉంది, మనకి గోల్డ్ స్పాట్ కలర్ ఉంది, ఇంకా పింక్ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయండి. బాగున్నాయి మొక్కలు కూడా, పెద్ద మొక్కలే. ఈ రేటు కూడా నేను అడగలేదు వీళ్ళ దగ్గర, ఇవి నాకు అక్కర్లేదు కదా అని చెప్పి. చూడండి, ఇవి బాగున్నాయి, బాగా పువ్వులు అయ్యి బాగా వచ్చి చక్కగా బా చాలా బాగున్నాయి. ఇవి కావాలన్న వాళ్ళు కూడా తెచ్చుకోండి విజయవాడలో. ఇవి మొత్తం కూడా లైన్గా ఉన్నాయండి ఈ నర్సరీలు. అంటే లక్ష్మీ గణపతి నుండి ఈ రెండు నర్సరీలకి రావటానికైతే మనకి కొంచెం దూరం వెళ్ళాల్సిందే. బెంజ్ సర్కిల్కి వెళ్ళే దగ్గర ఉన్నాయండి ఇవి, అంటే కొంచెం యువతలు ఉన్నాయి. ఇది ముసాండా అండి మీకు ఇప్పుడు చూపించేది. ఇది పువ్వు, మీకు ఆకు కలర్ చూడండి ఎట్లా ఉందో, అది అది ఆకండి, అంతేగాని అది పువ్వు కాదు. ఆకు కలర్ అట్లా చేంజ్ అవుతుంది అనమాట. పువ్వులు అయితే ఎల్లో కలర్లో ఉన్నాయి పువ్వులు, ఆకులు వచ్చి కొన్ని ఆకులు వైట్గా మారుతున్నాయి అన్నమాట. ఇది కూడా చూడటానికైతే బాగుంది. ఈ మామూలు లిల్లీ అండి ఇది, ఇది నలభై రూపాయలే చెప్పారు. ఇది వైట్ సింగిల్ పెటలు నలభై రూపాయలు అన్నాడండి లిల్లీ. ఇవి కలోంజీ అండి, వీళ్ళ దగ్గర ఉన్నాయి. అయితే నాకు అంత హెల్దీగా అనిపించలేదు. ఇవేమో పెంటాస్. ఇది ఎక్కడ ఉందనేది కూడా మీకు చూపిస్తున్నాను. ఏబీ టవర్స్ అని దానికి ఆపోజిట్లో ఉందండి ఈ వెంకటేశ్వర నర్సరీ. వీళ్ళ దగ్గర అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. ఇప్పుడు నేను తెచ్చుకున్న మొక్కలు మీకు చూపిస్తున్నాను. మీకు ఫస్ట్ చూపించేది లక్ష్మీ గణపతి నర్సరీలో తెచ్చుకున్న మొక్కలండి. నేను గులాబీ ఒకటే తెచ్చుకున్నాను వాళ్ళ దగ్గర. ఇది బటన్ రోజు లైట్ పింక్, ఇది ఎనభై రూపాయలండి. మీరు చూడండి, అంటే గుత్తులు గుత్తులు బంచెస్ లాగా వస్తాయండి. నా దగ్గర ఎల్లో అయితే ఉంది, ఇది లేదని చెప్పి నేను తెచ్చుకున్నా. కలోంజీ ఎల్లో అండి ఇది. ఈ కలోంజీ ఎల్లో కొంచెం పెద్ద కుండీ అండి, చిన్నవి లేవు, పెద్దయ్యే ఉన్నాయి. ఇది రెండు వందల రూపాయలండి. మూడు మొక్కలు ఉన్నాయండి దానిలో. మనం కావాలంటే వేరే తీసి పెట్టుకోవచ్చు, లేదంటే అట్లా అయినా సరే మనం వేరే కుండీలో పెట్టేసుకోవచ్చు. రెండు కలర్స్ నేను తెచ్చుకుంది ఎల్లో రెడ్, ఒక్కొక్కటి రెండు వందల రూపాయలండి వీళ్ళ దగ్గర. కలోంజీ వచ్చి మూడు మొక్కలు ఉన్నాయి ఒక్కొక్క కుండీలో. చూడండి, హెల్దీగా ఉన్నాయి మొక్కలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఇది మెడిసినల్ ప్లాంట్ అండి, సదాపాకు అంటారండి దీన్ని. ఇది మనకి ఆయుర్వేదంలో బాగా పనిచేస్తుంది. అంటే మనం కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ కూడా పెంచుకోవటం మంచిది, అందుకే నేను అది తీసుకున్నాను. దాని ఖరీదు ఎనభై రూపాయలండి. మీరు చూసేది రోజ్మేరీ. ఇది మనకి కొన్ని రకాల వంటల్లో వేస్తారండి. తర్వాత దీన్ని తలకి కూడా వాడతారండి ఈ రోజ్మేరీని. ఇది మంచి వాసన, అసలు ఆకు తుంపితే చాలు చాలా మంచి వాసన వస్తుంది అనమాట. ఇది డెబ్బై రూపాయలండి ఈ రోజ్మేరీ. మీకు దొరికితే కనుక, అంటే వేరే దగ్గర అయినా సరే మీకు దొరికితే తెచ్చుకోండి ఆ మొక్కను తప్పనిసరిగా, రోజ్మేరీ. ఈ జర్బరా నేను వెంకటేశ్వర నర్సరీ వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. అంటే నేను నా మూడు నర్సరీలోవి చూపిస్తున్నాను మీకు. ఈ వెంకటేశ్వర నర్సరీలో తెచ్చుకున్న జర్బరా మొక్క అండి ఇది. రూట్స్ కూడా బాగున్నాయి, హెల్దీగా ఉంది మొక్క. ఇది నూట యాభై రూపాయలండి. జర్బరా అయితే చాలా బాగున్నాయి మొక్కలు అయితే వాళ్ళ దగ్గర. ఇది వైలెట్ కలర్ గులాబీ అండి. ఆన్లైన్లో అయితే ఇది రెండు వందల యాభై రూపాయలు, మూడు వందల పైన చెప్తున్నారండి. చూడండి, ఇది నేను వెంకటేశ్వర నర్సరీలోనే తెచ్చుకున్నాను. ఇది డెబ్బై రూపాయలండి. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కో రేటు ఉన్నాయండి గులాబీ. ఇది బిస్కెట్ కలర్ అండి. మీకు గోల్డ్ స్పాట్ కనపడుతుందేమో కానీ కానీ ఇది బిస్కెట్ కలరు డార్క్, చాలా బాగుంది. అంటే రేర్ కలర్ లాగా ఉంది నాకు, అందుకే నేను తెచ్చుకున్నాను, నా దగ్గర లేదని చెప్పి. ఇది కూడా మీకు చూపించింది ఇంతకు ముందుది, అది డెబ్బై రూపాయలండి. ఇది వచ్చి సతీష్ నర్సరీలో తెచ్చానండి నేను ఈ రెడ్ కలరు, ఈ గులాబీ. ఇది ఎనభై రూపాయలండి. వాళ్ళ దగ్గర మూడు రేట్లు ఉన్నాయని చెప్పాను కదా. ఇది అయితే అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు. అవి చిగుర్లు కూడా చక్కగా వస్తున్నాయి, మొక్క కూడా చాలా హెల్తీగా ఉంది. ఈ రెడ్ కలర్ గులాబీ ఇది మాత్రం ఎనభై రూపాయలండి ఈ ఒక్కటే. మాకైతే గులాబీలు మా దగ్గర ఉన్న నర్సరీల్లో వంద రూపాయలకి తక్కువ అసలు ఇవ్వటం లేదండి, అసలు ఒక్క రూపాయి కూడా తగ్గించట్లే. ఈ మొక్క మాత్రం చాలా బాగుంది, చాలా హెల్తీగా ఉంది. ఇది సతీష్ నర్సరీలో అండి నేను తెచ్చింది. ఇప్పుడు ఈ వైటు, ఇది లైట్ గ్రీన్ కూడా కనపడుతుంది చూడండి, మరి ప్యూర్ వైట్ కూడా కాదు, కొంచెం గ్రీన్ కలిసింది. ఇది డెబ్బై రూపాయలండి. మీకు ముందు చూపించింది ఎనభై కదా, ఇది డెబ్బై రూపాయలు. ఈ గులాబీ, ఈ వైట్ కలర్ గులాబీ, వైట్ అంటే లైట్ గ్రీన్ కూడా ఉంది దీనిలో. ఇది ఇంకో కలర్ అండి. ఇది కూడా నేను సతీష్ నర్సరీలోనే తీసుకున్నాను ఈ గులాబీ. ఇది కూడా డెబ్బై రూపాయలేనండి. ఇదేంటంటే డబుల్ కలర్ ఉంది. ఇవి మందారాలండి. ఈ మందారము లెమన్ ఎల్లో, మధ్యలో రెడ్ ఉందండి. ఇది వచ్చి అరవై రూపాయలు. మొగ్గలు కూడా బాగున్నాయి. అంటే రేక మందారమే, ముద్ద మందారం కాదు. మా దగ్గర అయితే ఏదైనా సరే హండ్రెడ్ రూపీస్ అండి మా దగ్గర ఉన్న నర్సరీలో అయితే కనుక. వీళ్ళు అరవై రూపాయలే మందారము. నేను రెండు మందారాలు తెచ్చుకున్నాను వీళ్ళ దగ్గర సతీష్ నర్సరీలో. అంటే ఒక్కొక్క నర్సరీలో ఒక్కో రేటు ఉంటుంది. మీరు చూసి ఆ రేట్లు కానివ్వండి, కలర్స్ కానివ్వండి, మీకు నచ్చితే కనుక మీరు తెచ్చుకుంటారని ఈ వీడియో పెడుతున్నాను.